Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు నచ్చిన వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు ఫలానా వెహికల్ కావాలని నాకు చెప్తే నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి మీకు చూసి నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా మీకు పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Toyota Innova Crysta 2.4 G version vehicle, 2017 7 నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. 2023 వరకు 32,000 తిరిగిందండి. దాని తర్వాత సర్వీస్ అయితే షోరూమ్లో అయితే సర్వీస్ చేయించుకోలేదు. ఒక రెండు సర్వీసులు బయట అయితే చేపించడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి 52,000 రీడింగ్ అవుతుంది. రీడింగ్ అయితే ఒరిజినల్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెనకాల గ్లాస్, బ్యాక్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. 90 to 100% tyre position అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఈ వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. వెహికల్ యొక్క ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుందండి. ఫ్రంట్ బానెట్ పట్టి ఒరిజినల్ అయితే ఉంది. ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ అయితే చూసుకోవచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి డ్యామేజ్ అయితే ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది వెహికల్ది. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, మీరు చూసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందని, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ యొక్క అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 90% వరకు టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్ది.
6+1 7 seater vehicle అండి. బకెట్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్ కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ సీల్డ్ కూడా కంపెనీ ఒక సీల్డ్ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చు మీరు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. 52,386 తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్స్ 3 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, డ్రైవర్ ఇక్కడ కింద ఒకటి, మొత్తం 3 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు మీరు. 3 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ చేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారు. చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా వేయడం అయితే జరిగింది వెహికల్కి. బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లో కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ బకెట్ సీట్స్ అయితే ఉన్నాయి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 90% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి vehicle. Back side tyre position కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. Toyota Innova Crysta 2.4 G version vehicle అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. ఇక్కడ దీని అయితే తీసినారండి. జాక్ జాగ్రత్త పాన అవన్నీ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. జాక్ జాగ్రత్త పాన అవన్నీ అయితే ఉన్నాయి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. ప్లస్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. డిక్కీ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బీజే సిరీస్ ఉంది. 17 బండి 19 గ్లాస్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. ఇక్కడ రన్నింగ్ బోర్డు మీద చిన్న చిన్న డెంట్ అవుతుంది. చూసుకోవచ్చు. రన్నింగ్ బోర్డు మీద చిన్న డెంట్ అవుతుంది. ప్లస్ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. యాస్టిస్ కస్టమ్ బండి ఏ కండిషన్లో అవుతుందో అదే కండిషన్లో అయితే చూపించడం అయితే జరుగుతుంది వెహికల్. మేడం ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta 2.4 G version vehicle, 2017 ఏడో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. 2023 వరకు 32,000 అయితే సర్వీస్ వెళ్ళిందండి. తర్వాత రెండు సర్వీసులు బయట అయితే చేయించుకోవడం జరిగింది. బ్యాక్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 90 టు 100% అయితే ఉన్నాయండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలనేటువంటివి ఏం లేవండి. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. 6+1 7 సీటర్ వెహికల్ అండి. వెనకాల కూడా బకెట్ సీట్స్ వస్తాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 12,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 12,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.